ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పేద ముస్లిం మహిళలకు చీరలు పంచిన ఎమ్మెల్సీ. రేణిగుంట పెద్ద మసీద్ సమీపంలో శుక్రవారం ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రమణ్యం పట్టణంలోని పేద ముస్లిం మైనార్టీ పేద మహిళలకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. ముందుగా ముస్లిం మైనార్టీ ఎమ్మెల్సీని సాంప్రదాయ ప్రకారం సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ జిల్లాలోని ముస్లిం మైనార్టీలందరూ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో జగనన్న పాలనలోనే ముస్లిం మైనార్టీలు అభివృద్ధి చెందారని తెలిపారు. ముస్లిం మైనార్టీల అభ్యున్నతి కోసం గతంలో వైయస్సార్ తర్వాత జగనన్న మాత్రమే కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్సీపీ పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, వైయస్సార్సీపీ సర్పంచ్ నగేశం, ఉప సర్పంచ్ ఇర్ఫాన్, వైసీపీ ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షుడు రఫీ ఉల్లా, డాక్టర్ బాబు, సయ్యద్ అలీ, మజీద్ మౌజాన్ ఎస్ ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది పేద మహిళలకు చీరలు ఇవ్వాలని అనుకున్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రేణిగుంటలో వీళ్ళ సిపాయి సుబ్రహ్మణ్యం చేతుల ద్వారా వీరందరికీ చీరలు పంపిణీ చేస్తున్నారు. చాలా సంతోషకరం. ఇప్పుడు రసూల్ గారిని
పురస్కరించుకొని 30 రోజులు అల్లా భగవంతుని పేరుతో ఒక్క పొద్దులుంటూ రేపో ఎల్లుండో రంజాన్ పండుగ జరుపుకుంటున్న ఈ సందర్భంలో మన ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారు పేద ప్రజలకు చీరల్ని పంచాలనే ఒక మంచి ఉద్దేశంతో ముస్లింలను, పేద ముస్లిం మహిళలను తన వంతుగా చీరలను పంపించడానికి ముందుగా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న ఇటువంటి మంచి కార్యక్రమాన్ని పెద్దలు ముందుండి జరిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
టోకులు ఇచ్చేయండి, మళ్ళా ఇబ్బంది అవుతుంది.
సార్, ఒక్క ఇంకో ఫోటో సార్. ఆమెకి ఏడ ఉండండి సార్.
ఉన్నాయి, ఉన్నాయి, తీసుకో తీసుకో.
సార్. ఇద్దరు అన్నా.
ముందుకు రానా రసూల్ అన్న, ముందుకు రా. ఒక ఫోటోకి అందరూ ఉండండి అన్న. Bye bye bye
sir.
Bye. చూడున్నా చాలులే.
రంజాన్ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసంలో అందరూ ఏదో కొంత సాయం చేయాలి పేదవారికి అన్నది ఇక్కడ ఇందులో ఒక ముఖ్యమైనది. జకాత్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మా వైపు నుంచి ఈరోజు మల్సూర్ రెడ్డి గారు ఆదేశాల మేరకి వచ్చి ఇవాళ అందరికి పేదవారికి చీరలు పంచిపెట్టడం జరిగింది. ముఖ్యంగా అందులో కాటన్ చీరలు, ఎండాకాలం కాబట్టి కాటన్ చీరలు పంచిపెట్టడం. దీనికోసం ఇచ్చేసిన మా నాయకులు నాగేశ్వర గారు, అలాగే ప్రభాకర్ గారు, రసూల్ గారు, రఫీ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరూ అంటే ఒక త్యాగానికి సామరస్యానికి ప్రతీక రంజాన్. ఇక్కడ అందరూ కలిసి సత్వం చేసుకోవాలని, అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ మా నాయకుడి తరఫున జగనన్న గారితో అందరూ కలిసి శుభాకాంక్షలు తెలుపుతూ. జై హింద్. జై హింద్.